ఏ వాక్యం చూపించాలంటే ఎర్రని పేయ గురించి బైబిల్ ఎక్కడ ఉందండి అని అనుమానం మీకు రావచ్చు. రేపు అడగవచ్చు కదా ఎవరైనా మిమ్మల్ని, అందు గురించి మీకు కన్ఫర్మేషన్ ఇస్తాను. సంఖ్యాకాండము పంతొమ్మిదవ అధ్యాయము రెండవ వచనం. యెహోవా ఆజ్ఞాపించిన ధర్మశాస్త్ర విధి ఏమనగా, ఇశ్రాయేలు కలంకం లేనిది, మచ్చలేనిది, ఎప్పుడు కాడిమోయిందని ఎర్రని పెయ్యను, అర్థమైందా, నీ యొద్దకు తీసుకుని రావాలని వారితో చెప్పుము. మీరు యాజకులైన ఎలియాజరు దాన్ని అప్పగించవలెను. ఒకడు పాలెం వెలుపల దాన్ని తోలుకుని పోయి అతని ఎదురు దాన్ని వధింపవలెను. యాజకుడైన ఎలియాజరు దాని రక్తంలో కొంచెం వేలుతో తీసి ప్రత్యక్ష గుడారం ఎదుట ఆ రక్తంలో కొంచెం ఏడు మారు ప్రోక్షింపవలెను. అతని కన్నుల ఎదుట ఒకడు ఆ పెయ్యను దహింపవలెను. దాని చర్మం, మాంసము, రక్తము, పేడ దహింపవలెను. మరియు ఆ యాజకుడు దేవదారు కర్రను ఇస్సోపును రక్తమును నూనె తీసుకుని ఆ పెయ్యను కాల్చున్న అగ్నిలో వాటి వేయవలెను. బాగా గమనించండి, దేవదారు కర్ర, ఇస్సోపు, రక్తవర్ణపు నూలు. ఓకే, రక్తవర్ణం అంటే ఎరుపు రంగు దారం అన్నమాట. ఓకే, దాంతో పాటు కాల్చాలి. ఆ పెయ్యను కాల్చిన వాటిలో వేయవలెను. అప్పుడు యాజకుడు తన బట్టలు ఉతుక్కుని నీటితో శరీర స్నానం చేసిన తర్వాత పాలెములో ప్రవేశింప ప్రవేశించి సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును. దాన్ని దహించిన వాడు నీళ్ళతో ఆ బట్టలు ఉతుక్కొని నీళ్ళతో శిరస్నానం చేసి సాయంకాలం వరకు అపవిత్రుడు ఉండును. మరి పవిత్రుడైన ఒకడు ఆ పెయ్య భస్మమును పోగు చేసి ఆ పెయ్య భస్మమును పోగు చేసి పాలెము వెలుపల పవిత్ర స్థలమును ఉంచవలెను. పాప పరిహారార జలముగా ఇశ్రాయేలు సమాజమునకు దాన్ని భద్రము చేయవలెను. అది పాప పరిహారార్థ బలి. ఆ పెయ్య యొక్క భస్మం బాగు చే పోగు చేసిన వాడు తన బట్టలు ఉతుక్కుని సాయంకాలం అపవిత్రుడై ఉండును.
ఇది ఇశ్రాయేలులకు వారిలో నివసించే పరదేశులకు నిత్యమైన కట్టడా. ఇప్పుడు పదిహేడవ వచనం, అపవిత్రుని కొరకు వారు పరిహారార్థపరమైన అవభస్మములో నుండి కొంచెం తీసుకునవలెను. పాత్రలో వేయబడిన భస్మం మీద ఒక పారు నీళ్లు పోయవలెను. చూడండి, పాత్ర పాత్రలో భస్మము, ఆ భస్మం మీద నీళ్లు పోయాలి. ఆ తర్వాత పవిత్రుని ఒక ఇస్సోపు తీసుకుని ఆ నీళ్ళలో ముంచి గుడారం మీదను దానిలో సమస్త ఉప-, ఉపకరణముల మీదను అక్కడ ఉన్న మనుషుల మీదను ఎముకనే గాని నరకబడిన వారినే గాని శవమునే గాని సమాధినే గాని ముట్టిన వాళ్ళ మీదను దాన్ని ప్రోక్షింపవలెను. ఇది ఇశ్రాయేలుకు దేవుడిచ్చిన కట్టడ అన్నమాట. ప్రజెంట్ ఇస్రాయేలీలు ఎందుకు ఆ చేయట్లేదంటే ఎర్రని పేరు దొరికింది. ఇప్పుడు ఆ పాత్ర కోసం చూస్తున్నారు, ఇప్పుడు ఆ కళాల పాత్ర కోసం చూస్తున్నారు. ఇప్పుడు అతి ప్రాముఖ్యమైన ఒక అంశం చెప్తాను. అంత్యక్రీస్తు పాలన ఎప్పుడు ఎలా అని పొద్దున్న చూసుకున్నాం మనం. వాడు రావడానికి ముందుగా ఐదు సంభవాలను చెప్పుకున్నాం మనం, తిరగలేని సంభవాలంటూ. అయితే డెబ్బది వారం గురించి మనకి మధ్యలో ఆపేసుకుందాం. ఈరోజు డెబ్బది వారం అంటే ఏడు సంవత్సరాల పరిపాలన. ఏడు సంవత్సరాల పరిపాలనలో ప్రధానంగా మీరు రాసుకోవాల్సిన అంశం ఏమిటంటే సంఘము ఎత్తబడుట ఎప్పుడు రాసుకో. Where church will be raptured. సంఘము ఎప్పుడు ఎత్తబడుతుంది? చాలా ప్రాముఖ్యమైన కొన్ని హేతుబద్ధమైన ప్రశ్నలతో మనం దీన్ని పరిశీలన చేద్దాం. సంఘం శ్రమలకు ముందు వెళ్ళిపోతుంది అనేది తొంభై తొమ్మిది పర్సెంట్ బోధిస్తున్న బోధ. తొంభై తొమ్మిది మంది సేవకులందరూ మన దొంగ ప్రవక్తలు అంటారు, మన అబద్ధికులు అంటారు. జోక్ అది. అన్నేమండి సంతోషం. వాళ్ళకి ఎలాగ మన ముందు వచ్చి సమాధానం చెప్పే సత్తా లేదు, చెప్పలేరు కూడా. వెనకాల నుంచి ఏదో మాట్లాడుతుంటారు, మాట్లాడినివ్వడమే. అయితే ఎంతవరకు బైబుల్ దాన్ని సపోర్ట్ చేస్తుంది మనం చెప్పేదాన్ని? సంఘము ఎప్పుడు ఎత్తబడుతుంది అనేది మనం మెయిన్ హెడ్డింగ్. అయితే సంఘం ఎత్తబడాలి అంటే జరగబోయే సంభవాలు ఏమిటి అని అడిగితే మన వాళ్ళందరూ ఏమంటారంటే సంఘం వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు అబద్ధ క్రీస్తు వస్తాడు, ఏడు సంవత్సరాల పరిపాలన జరుగుతుంది, అప్పుడు సంఘం ఇక్కడ ఉండదు, పరలోకంలో సంతోషిస్తూ ఉంటుంది, పరలోకంలో ఆ వివాహ మహోత్సవం సంతోషంగా ఉంటుంది, భూమి మీద ఏడేళ్ల శ్రమలు అంటూ తొంభై తొమ్మిది పాస్టర్స్ అందరూ బోధించేది ఇదే. మరి మనం ఒక్కరమే తొంభై తొమ్మిది మంది చెప్పేది కాదని ఒక్కరమే చెప్తున్నామంటే అందరూ ఏమంటారు మనల్ని? ఇప్పుడు మెజారిటీ ఎవరిది? తొంభై తొమ్మిది మందే కదా. అది నిజమైతే తొంభై తొమ్మిది మంది మెజారిటీ చెప్పే వాళ్ళది నిజమైతే ఇప్పుడు నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తలు ఒక్క ఏలియా, నాలుగు వందల యాభై మంది అబద్ధ ప్రవక్తలు, అబద్ధపు ఆత్మ కలిగిన వాళ్ళు, ఒక నిజాయితీ కలిగిన ఒక్క మీకాయ.
నాలుగు వందల యాభై మంది ఏమంటున్నారు? నువ్వు వెళ్ళు జయిస్తావు, వెళ్ళు జయిస్తావు అంటే మీకాయ అన్నాడు, లేదు. ప్రభు అంటున్నాడు, నువ్వు యుద్ధానికి వెళ్ళడానికి వీల్లేదు. నువ్వేం చేయాలి అంటే ఇశ్రాయేలు నశించిన గొర్రెల వలె చెదిరిపోయి ఉన్నారు, నువ్వు వెనక్కి వెళ్ళిపోవని ప్రభు చెప్తే, మీకాయ ప్రవచిస్తే వీళ్ళందరూ వ్యతిరేకించారు. మెజారిటీ మనం సాధారణ ఏం చూస్తామంటే మెజారిటీ చూస్తాం. అందరూ ఏం పాటిస్తున్నారు, అందరూ ఏం చేస్తున్నారు, అందరూ అలా ఉన్నారు, బాగుంటుంది ఏంటండి అలా ఉండకపోతే అసలు ఈ లోకంలో ఉండగలమా? భలే సాగదీస్తుంటారు డైలాగులు. ఉండగలం ఏంటండి, కష్టం కదండి, పోదాం పరలోకానికి. భూమి మీద ఉండడానికి వచ్చాడు ఆడన్న అక్కడికి లేదు కదా. ఎప్పుడు లోకంతో కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి లేదు. మనసు పెట్టి విందాం. ఇప్పుడు సంఘం ఎత్తబడుతుంది. ఎప్పుడు ఎత్తబడుతుంది సంఘం అనేది? సంఘం అనేది శ్రమల్లో ఉంటుందా? సంఘం ఎత్తబడేది ఎప్పుడు? శ్రమలకు ముందు ఎత్తబడుతుందా? శ్రమలకు తర్వాత ఎత్తబడుతుందా? శ్రమలకు మధ్యలో ఎత్తబడుతుందా? అసలు సంఘం ఎత్తబడేది ఎప్పుడు? అసలు దేవుని రాకడలు రెండు రాసుకో. దేవుని రాకడలు రెండు. ఒకటి రహస్య రాకడ, రెండు బహిరంగ రాకడ. రెండు రాకడలు. ఇప్పుడు జాగ్రత్తగా మనసు పెట్టి వినాలి. రెండు రాకడలు. రెండు రాకడలు అంటే మళ్ళా కొత్తగా కాదు. రహస్య రాకడ, బహిరంగ రాకడ రాసుకోండి. ఒకటి రహస్య రాకడ, రెండు బహిరంగ రాకడ. ఇది ఎప్పుడు జరుగుతుందో అనేది మనం అర్థం చేసుకుంటే చాలు, ఈజీగా మనం దేవుని వాక్యంలో వచ్చి సత్యాన్ని గుర్తించవచ్చు. మనసు పెట్టి వినండి. సంఘం ఎత్తబడేది ఎప్పుడో మరి ఇప్పుడు మనం క్లారిఫై చేసుకుందాం. ఇప్పుడు దానికి ముందు ఒక ప్రశ్నలు మనకు రావాలి. ఇలా ఇలా చూడండి. ఇలాగ ఒకటి, సంఘం శ్రమల్లో ఉండదు అని బోధించేవారు. సంఘం శ్రమల్లో ఉండదు, సంఘ శ్రమలకు ముందే వెళ్ళిపోతుంది అని బోధించేవారు. వారు చూపించే, వారు అడిగే లేఖనాలు కాదు, కాకపోతే వారు అడిగే ఏడు ప్రశ్నలు రాసుకోండి. రేపొద్దున మీకు ఉపయోగపడతాయి అన్నమాట. వారు ఏమంటారంటే, సంఘం ఎత్తబడుతుంది శ్రమలకు ముందే. అలా ఎత్తబడుతుంది అనడానికి వారు చూపించే మొదటి వాక్యం ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పదో వచనం. ప్రకటన గ్రంథము, నీవు నా ఓర్పు విషయమై వాక్యమును గైకొంటివి గనక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదకి రాబో శోధన కాలములో నిన్ను కాపాడెదను.
వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులను
చేతుల పైకి హల్లెలూయా చెప్పండి. ఇదిగో దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఏమని? రాబో భూలోకమంతటికి రాబోయే శోధన కాలములో నిన్ను కాపాడుతున్న వాగ్దానం ఇచ్చాడు. మనం ఎందుకు శ్రమలో ఉంటాం, శ్రమలో ఉండము అనేది ఈ వాక్యం బట్టి వారి వాదన. అయితే ఎంతవరకు కరెక్ట్ ఇది? బైబిల్ని అడుగుదాం మనం. ఆ వాక్యాన్ని మరలా చదవండి, ఇప్పుడు మీకు అర్థమైపోద్ది. అక్కడ చూడండి ఎంత వక్రీకరించారో, లేకపోతే వక్రీకరణ అన్న కానీ గ్రహించలేదు అంటున్నాను నేను, మన్నించాలి ఇప్పుడు నన్ను. గ్రహించలేదు వాళ్ళు. తాతలు చెప్పారు, థియాలజీలో నేర్చుకున్నాం మేము, పెద్ద పెద్ద క్రైస్తవులు బోధకులు చెప్పారు. దేవుడు దాన్ని చూడ్డు, లేఖనమేమి చెబుతుంది అది ఇంపార్టెంట్.
చూడండి ఇక్కడ మళ్ళా, నీవు నా వాక్యమును గైకొన్నావు కనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటికి రాబో శోధన కాలములో, ఏ కాలములో అందరూ చెప్పండి, ఏ కాలములో? శోధన గడియలో నిన్ను కాపాడతాను. ఏ గడియలో? అవును, శ్రమలకు ముందే సంఘం వెళ్ళిపోతే శోధన కాలంలో కాపాడుతున్న వాగ్దానం ఇంకెందుకు? ఇప్పుడు శ్రమలకు ముందే సంఘం వెళ్ళిపోతుంది, శోధనతో పనే లేదు ఈ సంఘానికి, వెళ్ళిపోద్ది కదా. అలా మరి ఈ వాగ్దానం ఎందుకు శోధన కాలంలో కాపాడుతాను అని? అంటే శోధన కాలంలో నువ్వు ఉంటావు, అయినప్పుడు నేనేం చేస్తాను నిన్ను? అది వాగ్దానం. ఇక్కడ సునామీ రాబోతుంది, భయపడకండి ప్రజల, చంద్రబాబు నాయుడు గారు అనమాట. ఏం భయపడకండి, నేను మీకు ఇల్లు కట్టిస్తాను, అది మాత్రం వెంటనే కూలిపోతుంది. వాగ్దానం ఇచ్చాడు అనుకుందాం కొంచెంసేపు. ఏ వాగ్దానం ఇచ్చాడు? శోధన కాలంలో నీకు శోధన రాబోతుంది ప్రపంచం అంతటి మీదకి, ఆ శోధన గడియలో నేను కాపాడతాను. నేను కాపాడతానన్నాడా? తప్పిస్తానన్నాడా? అసలు శోధన కాలంలో ఉండవు అన్నాడా? కొంచెం గట్టిగా. ఎప్పుడు కాపాడటం అవసరం? శోధన కాలంలో ఉన్నప్పుడు. ఎంత క్లారిటీగా ఉంది చూడండి. శోధన కాలంలో కాపాడతాను అంటే శోధన కాలంలో ఉంటావు నీవు. భూలోకం భూలోక వాసులు శోధించబడక రాబోతున్న ఆ ఆ శోధన కాలంలో నేను నిన్ను కాపాడుతాను అంటే శోధన కాలంలో ఉంటావు, నేను నిన్ను కాపాడతాను, భయపడకు, నేను నీకు సహాయం చేస్తాను. ఇప్పుడు చెప్పండి, వీళ్ళన్న వ్యాఖ్యానం ప్రకారం సంఘ శ్రమల్లో ఉండదా? వాక్య ప్రకారం చెప్పండి, ఉంటుంది. వేళ చూపించే మరొక వాక్యం ఏమిటంటే పదిహేడవ అధ్యాయం లూకా సువార్త. అంటే మనం అడుగుతారు రేపు పొద్దున్న, మిమ్మల్ని అడగవుతారు. పదిహేడవ అధ్యాయం లూకా సువార్త ఇరవై ఆరవ వచనం. ఈ వాక్యాన్ని పట్టుకుని వాళ్ళని రెండో ప్రశ్న వేస్తారు మనకి. ఏమంటారు అంటే, నోవహు దినములో జరిగినట్లు మనుష్య కుమారుని దినములలో జరుగును. నోవహు వాళ్ళలోకి వెళ్ళిన దినం వరకు జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లికి ఇయ్యబడుచు ఉండిరి. అంతలో జలప్రళయము వచ్చి వారందరినీ నాశనము చేశారు. ఇది వారు అడిగిన రెండో ప్రశ్న. అంటే ప్రపంచం మీదకి దేవుని కోపం అనబడిన ఆ వరదలు వచ్చిన వర్షం వచ్చింది, అందులో నోవహు తప్పించబడ్డాడు కదా. ఇది ఎంత పెద్ద జోకు చూడండి. అది తెలియక అడుగుతాను, నోవహు వాడెక్కడుంది? నీటి మీద ఉంది, జలప్రలయంలో ఉంది, జలప్రలయంలో ఉంది. ఇప్పుడు జలప్రలయంలోనే ఉన్నాడా ఎవరు? నోవహు. చెప్పాలి కొంచెం గట్టిగా. పైనుంచి ప్రపంచం అంతటి మీదకి దేవుని కోపం ఉగ్రత కుమ్మరించబడుతున్న సమయంలో ఆ కుమ్మరింపులో ఆ ఉగ్రతలోనే అతను వాడ ఉంది, ఆ వాడలోనే తను ఉన్నాడు. అయినా తప్పించబడ్డ తప్పించబడ్డ అంటే అర్థం ఏమిటి? ఆ వర్షం అతను తగలకుండా, అతను చంపకుండా అతను దాయబడ్డాడు. అందులోనే ఉన్నాడు, కాకపోతే దాయబడ్డాడు.
అసలు ఈ వాక్యం తీసుకుని శోధనలో సంఘం ఉండదని ఎలా బోధిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. నోవహు యొక్క ఓడ ఎక్కడుంది? దాని మీద జలముల మీద ఉంది. కానీ ఆ పైనుంచి వచ్చే ఆ ఉగ్ర దేవుని కోపములో అతడు దేవుడు దాచాడు, అతన్ని ఓడలో భద్రపరిచాడు. పైన బయట ఏం జరుగుతుంది అనేది కూడా ఏం తెలియదు, లోపల ఉంచబడ్డాడు. సో ఈ వ్యాఖ్యానం ప్రకారం ఇది కూడా ఇరవై ఎనిమిదో వచనంలో మూడో ప్రశ్న, వాళ్ళు వేసే మూడో ప్రశ్న మనకు, లోతు దినములు జరిగినట్లును. లోతు దినములు అంటే ఏంటి? మళ్ళీ ఏమడుగుతారంటే, ఇప్పుడు లోతు గారు ఊర్లోంచి బయటకు వెళ్ళిపోయిన తర్వాతే కదా పైనుంచి అగ్నిగంధకాలు వచ్చాయి. ఊర్లోంచి బయటకు వెళ్ళిపోయిన తర్వాతే కదా పైనుంచి అగ్ని అగ్నిగంధకాలు వచ్చాయి. అలాగే సంఘం ఎత్తబడిన తర్వాత అగ్నిగంధకాలు వస్తాయి అనేది వీరి యొక్క వాదన, మూడో ప్రశ్న. అయితే అది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. ఎందుకు రాంగ్ అంటే చెప్తాను, తలపగిత్తి వినండి. లోతు బయటకు వస్తున్న సమయంలో పైన అగ్నిగంధకాలు స్టార్ట్ అయినాయి. అయితే లోతు భార్య వెనక్కి తీసి వెనక్కి చూసి ఉప్పు స్తంభమైంది. మరి నిజంగా లోతుని క్రీస్తు సంఘానికి లేక క్రీస్తు రాకడికి పోలుస్తున్న వీళ్ళు మరి లోతు భార్య ఉప్పు స్తంభం అవడం ఏమిటో కూడా వీరు వివరించాలి మనకి. ఉప్పు స్తంభం అయిపోవడం ఏంటి? మరి సంఘానికి దీనిలో వర్తింపజేస్తారు వీళ్ళు. అసలు లోతు దినములలో జరిగినట్లు అంటే దే దినం దేని గురించి చెప్పాడు అక్కడ? చూడండి, కింద రాశాడు క్లారిటీగా, కింద రాశాడు మనకి ఏమిటి, ఇరవై ఎనిమిదో వచనం, జనులు తినుచు త్రాగుచు కొనుచు అమ్మొచ్చు నారు నాడుచు ఇండ్లు కట్టుకొనుచు ఉండిరి. ఈ లేఖనం కూడా కరెక్ట్ కాదు వాళ్ళు చెప్పేది. సంఘం శ్రమంలో ఉండదు అనటానికి వారు అడిగే నాలుగో ప్రశ్న లేఖనాల్లో లేదది, నోటి ప్రశ్న అడుగుతారు. ముందుగా చెప్తున్నాను నేను, వాళ్ళు ఏమడుగుతారో మనకు తెలుసు అన్నమాట. నాలుగోది ఏమడుగుతారంటే, ఎవడైనా తన భార్యను అగ్నిగంధకాలు పడేస్తాడా? ఉన్నారండి, తగలబెట్టేసే వాళ్ళు ఉన్నారు, పెట్రోల్ పోసి వాళ్ళ పక్కన పెడదాంలే. నేను చెప్పేది అది కాదు. సాధారణంగా ప్రేమించే భర్తలు ఉంటారు. ఆ భర్తలు భార్య అంటే చాలా ప్రాణం. అలాంటి వాళ్ళు అసలు ముళ్ళు గుచ్చుకుంటా నల్లడిపోతారు వీళ్ళు. అలాంటిది అగ్నిగంధకాలు వదిలేస్తారు ఎవరైనా? మాట్లాడతలేదేంటి? మరి క్రీస్తు సంఘాన్ని ఏం చేశాడు? ప్రేమించాడు కదా. సంఘం అంటే దేవుడు చాలా ఇష్టం, చాలా ప్రేమించాడు. మరి నాడు సంఘాన్ని శ్రమలో వదిలేస్తాడా? వదలడు. చూసారా, మీరు చెప్పించారు ఇప్పుడు నేను. అయితే దేవుడు మాత్రం సంఘం శ్రమల్లో ఉంచేది కాలిపోవడానికి కాదు, వారు శుద్ధీకరించబడడానికి. పేతురు మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనంలో దానికి మనకి జవాబు దొరుకుతుంది మనకి. ఏమిటి? పేతురు మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనం అండి. ఓకే, నేను చదువుతాను. నశించిపోవస్తున్న సువర్ణం అగ్ని పరీక్ష సిద్ధపరచబడుతున్న దానికంటే అమూల్యమైన విశ్వాసం శోధనల చేత అగ్ని పరీక్ష నిలిచినదే ప్రభు యేసు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును ఘనతయు కలుగుటకు కారణమగు. ఇప్పుడు చూడండి, అక్కడ నశించిపో సువర్ణానికి ఏం అవసరం అంట? అగ్ని పరీక్ష అవసరం. మరి దానికంటే అమూల్యమైన మన విశ్వాసం ఈ శోధనల చేత అగ్ని పరీక్షకు నిలిచినదై దేని నిలవాలి?
దేనికి నిలవాలి? చేతులు చెప్పాలి, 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 చెప్పాలి. దేనికి నిలవాలి అంటే సంఘం దేని ఎదుర్కోబోతుంది? అగ్ని పరీక్ష. ఎందుకు? ఫిల్టర్ అవ్వడానికి. చెప్పండి, చెప్పండి, చెప్పండి. ఏమవడానికి? యేసుక్రీస్తు పద్ధతి చెప్తారు మత్తయి సువార్త మూడో అధ్యాయము పన్నెండవ వచనం. అది విషయం. ఆయన చేట, అందరూ చెప్పండి ఈ మాట, ఆయన చేట, ఆ, ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి గోధుమలను కొట్లో వేసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయును. తల్ల పగెత్తి వినండి. ఏసే చేతిలో ఏముంది? చేట. ఎందుకు అవసరం అంటే చెరగడానికి, అంటే పొట్టును గింజల్ని వేరు చేయడానికి. అసలు సంఘాలను సంఘాన్ని దేవుడు ఎందుకు పరీక్ష గురి చేయబోతున్నాడంటే పొట్టు గింజలు అక్కడ వేరు కాబోతున్నాయి, కలిసిపోయి ఉన్నాయి. ఇప్పుడు పొలాన్ని చూసామనుకోండి, బాగా పండిన పొలం బంగారపు రంగులో చక్కగా ఉంటుంది. ఒక వెన్నెల ఉందంటే దానికి ఎన్నో గింజలు ఉంటాయి. చూడగానే అబ్బాయి ఎంత బాగా పండింది అనుకుంటాం. ఓకే, అర్థమైందా? అయితే కొన్ని తెప్పలు, కొన్ని గింజలు. చెప్పరేటండి, అవునా? మరి గింజలను ఎలా తెలుస్తాయి మనకి? చెరిగినప్పుడు అప్పుడు తెలుస్తాయి అది పొట్టు గింజ అనేది. అలాగే ఇప్పుడు పొట్టు గింజలు ఏకమై ఉన్నాయి ప్రతి సంఘంలో, ఇక్కడే కాదు అన్ని చోట్ల ఉన్నాయి. కొన్ని గింజలు, కొన్ని పొట్టులు, రెండు కలిసి ఉన్నప్పుడు వినండి బాగా, దుబ్బుకి గాలేసినప్పుడు రెండు ఎగురుతాయి, ఎగరవా? రెండు ఊగుతాయి, ఊగవా? గాలేస్తుందండి, పొట్టు ఊగుతుంది. చెప్పండి. పైన వర్షం కురిసినప్పుడు రెండు తీసుకుంటాయి, తీసుకోవా? చెప్పాలి కొంచెం గట్టిగా. ఊగినంత మాత్రాన పరిశుద్ధాత్మ కాదు, గింజ ఉండాలి, వాక్యం ఉండాలి. ఈరోజు డ్యాన్స్లు ఎక్కువైన క్రైస్తవ ప్రపంచంలో. ఆత్మలో ఆనందించాడు ఎవరు? దావీదు. ఆత్మలో తెలియకుండానే ఆత్మవశుడై తెలియకుండా చేసిన డ్యాన్స్ అది. ఇప్పుడు మన వాళ్ళు ప్రాక్టీస్, ఇలా స్టెప్ వేయాలి, ఇలా స్టెప్ వేయాలని చెప్పేసి, ఇది ఆత్మలో వశమా? సో నో, తల్ల పగి వాక్యం అండి. మనకు వాక్యం చూడండి, నేను చెప్పేది ఫస్ట్ నుంచి నా బాధ అదే, వాక్యం చూడండి. ఈ చేట ఎందుకు అంటే చెరగడానికి. రేపొద్దున సంఘానికి ఎందుకు పరీక్ష అంటే పొట్టు నుంచి గింజలను వేరు చేయడానికి. దేవుని సంఘంలో రెండు కలిసి పెరుగుతున్నాయి, మనసు పెట్టుకోండి. ఒకటేమిటి అంటే పొట్టు, రెండు గింజలు, రెండు ఒకటి మేక, రెండు గొర్రెలు. చెప్పాలి చెప్పాలి చెప్పాలి. ఒకటి గోధుమలు, రెండు గురుగులు, రెండు కలిసి పెరుగుతున్నాయి. యజమానుడు అంటాడు, ఆ ఆ ఆ పొలమునకు కాపరైన వాడు అంటాడు, ఆ పనివారు అంటారు, అయ్యా ఈ గురుగులు ఎక్కడి నుంచి వచ్చే శత్రువు చేసిన పని, మరి పీకేమంటావా? వద్దు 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 వద్దు, పేకొద్దు పేకొద్దు పేకొద్దు. పీకితే గోధుమలను కూడా మీరు పెల్లగింతురు.
మత్తయి సువార్త పదమూడో అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు రాసుకోండి. గమనించాలని కోరుతున్నాను. ఒక మనుషుడు ఒక పొలమును కొన్నాడు. ఆ పొలము లోకము. మత్తయి సువార్త పదమూడు ముప్పై ఎనిమిది ప్రకారముగా ఆ పొలము లోకము. ఆ లోకాన్ని కొన్నది ఎవరు? యేసుక్రీస్తు వారు. చేతుల పైకి హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఆ సంఘాన్ని తన పొలంలో నాటాడు ఆయన. అందులో గోధుమలు గురుములు కూడా విత్తబడ్డాయి. రెండు కలిసి పెరుగుతూ ఉన్నాయి. శత్రువు వచ్చి ఈ కావలి కాయవలసిన ఆ పనివారు నిద్రపోతూ ఉండగా శత్రువు వచ్చి గురుగులు విత్తేసి వెళ్ళిపోయాడు. విత్తేసి వెళ్ళిపోయిన తర్వాత ఆ పనివారు వచ్చి అడుగుతున్నారు యజమానిని, గురుగులు ఎక్కడి నుంచి వచ్చాయి? శత్రువు చేసిన పని. మరి పీకేమంటావా? వద్దు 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 వద్దు. సంఘ కాపరిగా సంఘస్థులుగా మనందరికీ ఆశ ఉంటుంది ఏంటంటే సంఘం అందరూ మారుమనసు పొందేయాలి, సంఘం అందరూ పరిశుద్ధత పొందుకోవాలి, అందరూ పొలం రెడీ అయిపోవాలి. మరి అందరి పది గురుగులు ఎవరండి? గురుగులు ఉంటాయి, మేకలు ఉంటాయి. గొర్రె లోబడద్దు, మేక ఎందో ఎవడు తలతెక్కోడు ఉంటాడు, ఒకడు కోసం తెగ ప్రార్థన చేస్తుంటాడు, వాడిని మార్చు మార్చు. మేకలా మారుతాడు గొర్రెలాగా. మీ పిచ్చి కాకపోతే మేక వదిలేడు దాన్ని. అలాగే విత్తనం బట్టి ఉంటుంది. వేప చెట్టు దగ్గరికి వాడు ప్రార్థన చేశాడంట, ప్రభా నా విశ్వాసం గుర్తించు యేసు నామములో ప్రభా అంటే పాస్టర్ గారు వచ్చి ఏం ప్రార్థన చేస్తున్నామంటే బైబిల్లో ఉంది కదండి మన విశ్వాసం దేవుడు గౌరవిస్తాడని. ఏమేం చేస్తున్నామయ్యా అంటే ఈ వేప చెట్టు అండి, నేను వేప చెట్టుగా మారిపోవాలని ప్రార్థన చేస్తాను. వేప చెట్టు యాపిల్ చెట్టు ఏంట్రా? లేదండి ప్రార్థన చేస్తే అన్ని సాధ్యమే కదా అన్నాడు కదా దేవుడు. సమస్తం సాధ్యం అన్నాడు కదా. సమస్తం సాధ్యమే, తల కూడా దానికి కూడా లెక్క ఉంది. సమస్తం సాధ్యమే కదనేసి ఒక ఆవిడ నడుచుకుంటూ వెళ్ళిపోయింది నీటి మీద అంట. మోకాళ్ళు దిగిపోతే పాస్టర్ అక్కడ జరుగుతున్నారు, వద్దమ్మా అంటే పేతురు నీటి మీద నడిచాడు, నేను కూడా నడుస్తా. వెళ్ళింది, కట్టాలు వచ్చినట్టు ఆగింది, మొత్తం ములిగింది, మూడు రోజులు తేలింది. అది బుద్ధిహీనత అన్నమాట. తెలుసుకోవాలి ముందు. అందుకే గొర్రెలు గోధుమల్ని గోధ గొర్రెల్ని బయటికి వెళ్ళకూడదని ప్రయత్నించకండి. హలో ఏ పాయింట్ చర్చలు అన్నావా? గోధుమలను కూడా మాట్లాడాలి గట్టిగా. మా పాస్టర్ గారు ఉన్నారు చూసారా, నా మాట వింటలేదు, నాకు అవమానం జరిగింది, పదండ్రా ఇక్కడి నుంచి అని చెప్పి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ గోధుమలు కూడా పీకేసి పట్టుపోద్ది ఆవిడ గారు. అందుకే శుభ్రంగా భరించండి, గోధుమల్ని భరించండి, గురుగుల్ని భరించండి, వెయిట్ చేయండి. రేపొద్దున అగ్ని పరీక్ష ఒకటి రాబోతుంది. దేవుడే చేటతో వేరు చేస్తాడు. సంఘమునకు పరీక్ష అనేది ఉంది. కొరింథీ మొదటి పత్రిక మూడవ అధ్యాయం పది నుంచి పద్నాలుగు వచనాలు, పద్నాలుగు వచనాలు అలా ఉంది, చదివేస్తున్నాను రాసుకోండి. బైబిల్ ఏమంటుందంటే, ఎవడైనా దీని మీద బంగారం, వెండి, వెలగర్రాలు, కర్ర, గడ్డి కానీ వాటితో కట్టిన ఎడల వాని వాని పని కనబడును, అగ్నియే వాని పనిని తేటపరుచును. ఒకడు కట్టినప్పుడు నిలిచిన ఎడల వాడి జీతం పుచ్చుకొనును, కాల్చి వేయబడిన ఎడల వానికి నష్టము కలుగును. చేతుల పైకి హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. అంటే రేపు పొద్దున ఏముంది మనకి? అగ్ని పరీక్ష అంటూ ఉంది. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, ఇరవై నాలుగో వచనం, ఇరవై ఆరో వచనం చదవగలిగితే అక్కడ రెండు ఇల్లు కనబడతాయి. ఒకటేమిటి? ఇసుక మీద కట్టబడిన ఇల్లు, రెండు బండ మీద కట్టబడిన ఇల్లు. తల్ల పైకి చూడండి, ఇసుక మీద కట్టబడిన ఇంటికి బండ మీద కట్టబడిన ఇంటికి ఒకే రకమైన మూడు శ్రమలు వచ్చాయి.
వాన వచ్చాను, వాన ముందు గాలి వచ్చాను, వాన వచ్చాను, వరదలు వచ్చాను, గాలి విసిరా ఇంటి మీద. నువ్వు లెక్క తప్పిస్తున్నావు నన్ను, నా మీద నాకు కనబడుతుంది కొన్ని సమయాలు. అరే అని చూడండి ఇక్కడ వాన వచ్చెను, తర్వాత వరదలు ఉండవు చూడు అక్కడ. వాన వచ్చెను, వరదలు వచ్చెను, గాలి విసిరా ఇంటి మీద కొట్టాను. చేతుల పైకి హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఏ ఇంటి మీద? ఏ ఇంటి మీద? ఇసుక మీద కట్టబడిన ఇంటి మీదకి, ఆ బండ మీద కట్టబడిన ఇంటికి ఒకే రకమైన శ్రమలు వచ్చింది. ఇప్పుడు శ్రమలు వస్తాయా రాయ కట్టబడిన ఇంటి మీదకి? రావు అని బోధించే వాళ్ళని ఏం చేయాలి మరి వాక్య ప్రకారంగా? ఐదవది దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు వరకు చూడగలిగితే రాసుకోండి. వాళ్ళు అడిగే ప్రశ్న ఏమిటంటే ఇక్కడ డెబ్బై వారం అనేది యూదుల కొరకు మాత్రమే. ఎందుకంటే దేవుడు అక్కడ గాబ్రియేలు పంపించి దానియేలుతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, నీ జనమునకు డెబ్బది వారములు నియమించబడెను. నీ జనమునకు అంటే ఇశ్రాయేలుల కొరకు డెబ్బది వారములు ఇవి అన్నాడు. అరవై తొమ్మిది అయిపోయిన డెబ్బై వారం ఉంది. ఈ డెబ్బై వారం కూడా ఎవరి కొరకు అంటే చెప్పండి కొంచెం గట్టిగా, ఇశ్రాయేలుల కొరకు. ఎస్, హండ్రెడ్ పర్సెంట్ ఇశ్రాయేలుల కొరకే కాదని ఎవడన్నాడు ఇప్పుడు? అయితే వాళ్ళు ఏం చూపిస్తారంటే డెబ్బై వారు ఇశ్రాయేలు కొరకు ఉంది కదా, మరి ఇశ్రాయేలు కొరకు అయినప్పుడు అన్యులు ఎందుకుంటారు? అందు ఉండరు కనుక సంఘం ముందే డెబ్బై వారం స్టార్ట్ కాకుండా సంఘం వెళ్ళిపోతుంది అన్నమాట అని వీరి వాదన. అయితే ఒక సంగతి వీరు మర్చిపోయారు. ఈ డెబ్బై వారం అన్యజనులు క్షమించండి ఇశ్రాయేలు కొరకు కనుక ఎట్టి పరిస్థితుల్లో ఈ డెబ్బది వారంలో సంఘం ఉండదు అనేది వీరి వాదన. సరే నిజమే, డెబ్బది వారము ఇశ్రాయేలు కొరకే అని నిజమే, నేను కూడా ఒప్పుకున్నాను దాన్ని. ఇశ్రాయేలు కొరకే అంటే ఇశ్రాయేలు కొరకే అంటే ఇశ్రాయేలు ఎందుకు కొరకు? అక్కడ ఆరు విషయాలు చెప్పాడు. అక్కడ ఆరో విషయము డెబ్బది వారం నెరవేర్చబడుతుంది. ఆరో విషయము ఏంటి? ఆరో విషయము చూడండి, గుడ్, ఇరవై నాలుగు నుంచి అట, ఇరవై నాలుగు వచనం.
పాపము నివారణ
తిరుగుబాటు మార్పుటకు, రెండు పాపము నివారణ చేయబడాలి, దోషముతో ప్రాయశ్చిత్తం జరగాలి, నీతిని బయలుపరచబడాలి,
పాపము నివారణ చేయుట, దోషము నిమిత్తం ప్రాయశ్చిత్తం, యుగాంతము వరకు నీతిని దర్శనము ప్రవచనము ముద్ర,
దర్శనము ప్రవచనం ముద్రించబడాలి.
అతి పరిశుద్ధ స్థలమును అభిషేకించుటకును.
చూడండి, పైన ఐదు యేసు కాలంలో జరిగిపోయినాయి, ఆరు అది జరగవలసి ఉంది. ఎప్పుడు అంటే అతి పరిశుద్ధ స్థలమును అభిషేకించుట. అంటే కొత్తగా ఇశ్రాయేలు కట్టబోతున్న ఆలయములో అతి పరిశుద్ధ స్థలాన్ని అభిషేకించబోతున్న డెబ్బది వారం ప్రారంభములో. కరెక్టే, దీనికి ఇశ్రాయేలుకి అన్యులకి సంబంధమే లేదు. ఎందుకు అంటే సంఘం శ్రమలో ఉంటుంది అనడానికి, ఉండదు అనడానికి దీని మీద సంబంధం లేదు. అక్కడ ఈ డెబ్బది వారములో అసలు నేను నిన్న చెప్పాను, నేను డెబ్బై వారానికి ముందు అరవై ఆరు ప్రారంభానికి, అరవై అరవై తొమ్మిది ముగింపుకు డెబ్బై ప్రారంభానికి ముందే అన్యజనులందరూ రక్షింపబడతారు, కౌంట్ అయిపోతారని చెప్పారు. ఆత్మలు కూడా మనం వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోతాడు? బాగా గుర్తుంది, చెప్పాలి, ఎక్కడికి వెళ్ళిపోతాడు ఆయన? అన్యులకు ద్వారం క్లోజ్ అయిపోతుంది. కరెక్టే, డెబ్బది వారంలో అన్యులు ఉండరు అని బైబిల్ ఎక్కడ లేదు. ఈ డెబ్బది వారం ఇశ్రాయేలు కొరకే, కరెక్టే. అయితే డెబ్బది వారం యొక్క మొదటి ప్రారంభంలో భూమి మీద దేవుని సంఘం ఉంటుంది.
ఖండిత ఖండిత ఖండితంగా బైబిల్ చెప్తుంది ఉంటుంది. అసలు ఈ వాక్యానికి దానికి సంబంధం లేదు. అది అతి పరిశుద్ధ స్థలమును ముద్రించుట, ఇది జరగవలసిన కార్యక్రమం. కొత్త దేవాలయాన్ని ఇశ్రాయేలు కట్టినప్పుడు ఆ కొత్త దేవాలయంలో బలు బలు అర్పిస్తున్నప్పుడు మొట్టమొదటి వాళ్ళు చేసే పని ఏంటంటే అతి పరిశుద్ధ స్థలములో వారు అభిషేకిస్తారు. ఆ ఆ కింద ఉందండి ఆ మందస్సం పైకి తీసుకొచ్చి అక్కడ పెడతారు. ఇది కూడా సంఘం శ్రమలో ఉండదు అనే మాటకు లేఖనానికి సంబంధమే లేదు. పేతురు పత్రిక రెండవ పేతురు పదవచనం, క్షమించండి మూడవ అధ్యాయం పదవచనం. అయితే ప్రభువు దినము ఎలా వచ్చును?
దొంగ వచ్చినట్లు వచ్చును.
దొంగ వచ్చినట్టు దొంగ వచ్చినట్టు వస్తాడు.
వచ్చును.
అంటే ఎప్పుడు వస్తాడో తెలియదు, దొంగలాగా వస్తాడు. తలపగితరండి. ఇప్పుడు మొదటి మూడున్నరలో కానీ మూడున్నర తర్వాత కానీ సంఘం ఎత్తబడిందని మనం బోధిస్తే ప్రభు ఎప్పుడు వస్తాడో మనకు తెలిసిపోద్ది కదా. మరి ఇక్కడ దొంగ వలె వస్తాడని చెప్పాడు కదా, ఈ వాక్యం నెరవేర్చబడుతుంది అంటే తెలియని గడియలో వస్తాడు కనుక సంఘం శ్రమల్లో ఉంటుందని బోధ తప్పు అని బోధిస్తుంది. నేను చెప్పింది అని అర్థమైందా? ఆయన దొంగ వలె వస్తాడని బైబిల్ చెప్తుంది. వీళ్ళు అడిగే ప్రశ్న నేను ఎత్తలేదు మీకు, ఓకే? వాళ్ళు అడిగే ప్రశ్న, వాళ్ళు వేసే ప్రశ్న కూడా చెప్పేస్తాను ఇప్పుడు నేను మీకు అదన్నమాట విషయం. దొంగ వలె వస్తాడని రాయబడి ఉంది. మనమేం బోధిస్తున్నాము? దొంగ వలె వస్తాడంటే ఎప్పుడు వస్తాడో తెలియదని అర్థం. మనమేమంటున్నాం అంటే మొదటి మూడున్నర తర్వాత వస్తాడని చెప్తున్నాం మనం. అంటే మొదటి మూడున్నర అయిపోతున్న సమయంలో ఎప్పుడు వస్తాడో మనకు అది తెలిసిపోద్ది కదా. అంటే మొదటి మూడున్నర అని బైబిల్ చెప్తుంది కనుక దాని ప్రకారంగా చూస్తే మొదటి మూడున్నర అయిపోతున్న సమయంలో మనం గుర్తుపడతాం, మనం వచ్చేస్తున్నాం అర్థమైపోద్ది మనకి. అలా అర్థమైపోతే ఇక్కడ దొంగ వలె వస్తాడన్న మాటకు అర్థం ఏమిటి? ఇప్పుడు ఆయన వచ్చే సమయం మనకు అర్థమైపోతే దొంగ వలె వస్తాడన్న మాటకు అర్థమే లేదు కనుక సంఘం శ్రమల్లో ఉండదు అనేది వీరి వాదన. అయితే దొంగ వలె వస్తాడనేది ఎవరి కోసం? సంఘం కోసమా? ఎవరి కోసమో చూడండి ఒకసారి.
మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్ములను సంప్రదించవలసిన మా చిరునామా బ్రదర్ ఎం డానియల్, లక్ష్మీ భవన్, సంత మార్కెట్, నిడదవోలు. మా pin code five three four three zero one, West Godavari district, Andhra Pradesh. మా ఫోన్ నంబర్స్ తొమ్మిది ఆరు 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 నాలుగు ఐదు నాలుగు ఐదు ఎనిమిది ఏడు. మరొక ఫోన్ నంబర్ ఏడు తొమ్మిది తొమ్మిది ఏడు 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 రెండు రెండు ఒకటి ఐదు.